హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ మధ్యలో ఒక టూ త్రీ బ్లౌజెస్ అయితే వేసాను అనమాట. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఛానల్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి పెట్టి ఉంటుంది. దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి యాక్టివేట్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. చాలా బాగుంది డిజైన్. దీంట్లో నేనేంటంటే పెసర రంగు అంటారు కదా, సో అది అట్లాగే green, silver, gold four colours అయితే యూజ్ చేశాను అనమాట. వెనకాల మనకి ఇట్లాగా హార్ట్ షేప్లో ఉంటుంది డిజైన్. చాలా బాగుంటుంది. అట్లాగే టైం కూడా చాలా పడుతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ టైం అయితే పడుతుందండి. వన్ డే కంప్లీట్గా పడుతుంది. సో ఇది వచ్చేసి మనకు బ్యాక్ నెక్ అండి. దీంట్లో స్పెషల్ ఏంటో మీకు చెప్తాను నేను. అయితే ఇన్ని రోజులు నేను నార్మల్ థ్రెడ్ అనేది యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే Jari అనేది వచ్చేసింది చిన్న మిషన్ అని చెప్పాను కదా. సో ఈ Jari అనేది పెట్టేశాను అనమాట. అంటే మొత్తం డిజైన్ అంతా కూడా Jari పెట్టలేదు, జస్ట్ ఇట్లాగా ఈ బార్డర్ ఉంది చూసారా, జస్ట్ ఈ బార్డర్ మాత్రమే నేను ఈ జరీతో వేసాను అనమాట. మిగతాది మళ్ళీ గోల్డ్ కలర్తో వేసాను. అవుట్లైన్ అనేది గోల్డ్ కలర్తో వేసాను. జస్ట్ ఈ బార్డరు అట్లాగే హ్యాండ్కి ఇట్లాగా బార్డర్ అనేది జరీతో వేసానండి. మంచి లుక్ అనేది వచ్చిందనమాట. చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది. సో మరి మొత్తం జరీనే ఫస్ట్ మొత్తం యూజ్ చేసామనుకోండి, మిషన్లో ఏదైనా పార్ట్ అనేది ఖరాబ్ అయిపోతే ఎట్లా అని చెప్పేసి నార్మల్గా ఒక సింగిల్ లైన్ ఒకటే ఇద్దాము స్టార్టింగ్, బాగుంటే కనుక కంటిన్యూ చేద్దాము అని చెప్పేసి జస్ట్ ఈ బార్డర్ అనేది ఇచ్చేసాను. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. చాలా టైం అనేది పడుతుంది. స్టోన్స్ కూడా హెవీగా పెట్టేసామన్నమాట. చాలా బాగుంటుంది. మనకు హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్లో కనిపిస్తాయి. అయితే మీరు డిజైన్ ఎలా ఉందో అదే విధంగా కూడా మీరు స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు. బట్ కస్టమరు ఇచ్చే మనీని బట్టి మనము వర్క్ అనేది స్టిచ్చింగ్ అనేది చేస్తాం కాబట్టి ఇక్కడ నార్మల్గా చేపించేసాను అనమాట. యాక్చువల్లీ ఇది వచ్చేసి నేను కుట్టలేదు, వేరే దగ్గర కుట్టించేసాను. నేను కుట్టేవి ఇంకా అర్జెంట్ ఉండే అనమాట బ్లౌజెస్, అందుకని చెప్పేసి ఈ బ్లౌజ్ ఒకటి నేను వేరే వాళ్ళ దగ్గర కుట్టించేసాను అనమాట. సో ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్. మనకు బోట్ నెక్ వస్తుంది వెనకాల, అందుకని చెప్పేసి నెక్ అనేది ఒక నార్మల్గా ఉండే నెక్ కంటే వన్ ఇంచు పైకే ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్. సో హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి, చాలా హెవీగా ఉంటుంది. ఈ దీనికి శారీ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. పింక్ కలర్తో పెద్ద బార్డర్, అట్లాగే పెసర్ రంగు. దీంట్లో కొంచెం డార్క్గా గ్రీన్ అనేది ఉందన్నమాట. అందుకని చెప్పేసి మరీ టూ కలర్సే పెడితే ఏం బాగుంటుంది అని చెప్పేసి నేను గ్రీన్ కలర్ అనేది కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేశాను.
సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అండి. ఈ డిజైన్ ఆల్రెడీ ఇంతకుముందు వేసాను, బట్ కలర్ కాంబినేషన్ వల్ల డిజైన్ లుక్ అనేది మారుతూ ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి మళ్ళీ మీకైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి జుమ్కా డిజైన్ అని నేనైతే అంట అంటానమాట. సో ఇది బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. వెనకాల బూటీస్ అనేది పెట్టేశాను. అయితే శారీలో ఏంటంటే ఎక్కువగా గోల్డ్ కలర్ ఉంది. గోల్డ్, గ్రీన్, వాయిలెట్ త్రీ కలర్స్తో ఈ డిజైన్ అనేది వేసాను చూడండి. సో నా ఫోను కొంచెం ప్రాబ్లం వల్ల అసలు వీడియో అనేది క్లారిటీగా ఉండట్లేదు, అట్లాగే ఫొటోస్ కూడా క్లారిటీగా రావట్లేదు. ఏదో నడిపిద్దాం అన్నట్టుగా దీంతోనే అడ్జస్ట్ అయిపోతూ ఉన్నాను అనమాట. అసలు దీంట్లో సాటిస్ఫాక్షనే లేదు. ఈ ఫోన్లో మొత్తం తెల్ల తెల్లగా వచ్చేస్తుంది వెనకాలంతా కూడా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనీ పరంగా రెండు విధాలుగా ఆలోచించాలి, అందుకని చెప్పేసి ఇంకా ఫోన్ తీసుకుందామన్న ఆలోచన అయితే లేదు. అయినంత వరకు ఇలాగే నడిపిస్తాను. సో చూడండి, దగ్గరగా చూపిస్తే మీకు డిజైన్ అనేది ఇట్లాగే కనిపిస్తుంది అనమాట. స్టోన్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్. మీరు స్టిచ్చింగ్ చేయించుకునేటప్పుడు ఇలాగ కట్ వర్క్తో స్టిచ్చింగ్ కనుక చేయించుకుంటే డిజైన్ లుక్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా ఇదే విధంగా ఉంటాయి. వెనకాల ఇదంతా కూడా బూటీస్ అనేది ఉంటాయి మనకు. ఈ జుమ్కాలు ఎట్లాగైతే ఉంటాయో సేమ్ అదే డిజైన్ అండి, చాలా బాగుంటుంది. మీరు కనుక దీన్ని బార్డర్ మీద వేయించుకుంటే మంచిగా కనిపిస్తుంది అనమాట. పట్టు బార్డర్కి ఈ జస్ట్ ఈ బార్డర్ అనేది వేయించుకుంటే సరిపోతుంది. అయితే ఈ బ్లౌజ్కి శారీ ఏంటంటే ఇది అన్నమాట. ఇదేంటంటే దాదాపు ఒక twenty twenty five years sari అండి. అప్పట్లో రిసెప్షన్కి అట్లాగే ఎంగేజ్మెంట్కి ఈ శారీస్ అనేవి ఎక్కువగా తీసుకునేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే ఈ బ్లౌజెస్ అనేది చిన్నగా అయిపోయి టైట్ అయిపోయి ఈ శారీస్ని ఎన్నో సంవత్సరాల నుంచి బీరువాలో పక్కన పెట్టేస్తుంటారు కదా. సో అట్లాంటి వారందరూ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ట్రెండింగ్కి తగ్గట్టుగా డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇట్లాంటి శారీస్కి ఇట్లాంటి బ్లౌజులు అనేది వేయించుకొని వర్క్ అనేది వేయించుకొని మళ్ళీ వీటిని కట్టుకుంటున్నారనమాట. సో ఇంత మంచి శారీస్ని మనము వేస్ట్గా పడేయలేము, అట్లాగని చెప్పేసి ఎవరికో ఒకరికి ఇచ్చేయము. ఎందుకంటే వీటికి ఒక మెమొరీ అనేది ఉంటుంది కదా. మన మ్యారేజ్ టైంలో ఎంగేజ్మెంటే కానివ్వండి, రిసెప్షన్ కానివ్వండి, పెళ్ళి కానీ అదొక గుర్తు అనేది ఉంటుంది. కాబట్టి ఇంకా ఇప్పుడు ఇట్లాంటి శారీసే ఎక్కువగా మన దగ్గరికి అయితే వచ్చేస్తున్నాయండి. ఓల్డ్ శారీస్కి న్యూ మోడల్ వర్క్స్ అనమాట. సో ఈ రెండు అయితే ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్, ఇది కంప్లీట్ అవ్వలేదు, నార్మల్ బ్లౌజెసే కుడుతున్నాను ఈ మధ్యలో, ఎందుకంటే దసరా సీజన్ మనకు స్టార్ట్ అయిపోయింది కదా.
ఓల్డ్ బ్లౌజెస్ అన్నీ కూడా ఇప్పుడు మనం కుట్టేసి పెట్టుకుంటే సీజన్ టైంలో వచ్చినవి వచ్చినట్టు కుట్టేయచ్చు అని చెప్పేసి ఉన్న బ్లౌజెస్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఏంటంటే కస్టమర్స్ ఇప్పుడు సైలెంట్గా ఉంటారు. దసరాకి మనము బ్లౌజెస్ అన్నీ కూడా పట్టుకుంటాం కదా, తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే పాత బ్లౌజులు ఇప్పుడు కావాలని చెప్పేసి మధ్యలో వస్తారు. ఇంకా అవి ఇవి కుట్టలేక మనం ఎక్కువగా స్ట్రెస్ అనేది ఫీల్ అవ్వాలి. అందుకని చెప్పేసి కొంచెం ముందు జాగ్రత్తతో ఉన్న బ్లౌజెస్ అన్నీ కూడా ఇప్పుడు కుట్టేసుకొని అయితే పెట్టేసుకుంటున్నానండి. సో ఈరోజు ఈ బ్లౌజెస్ అనమాట నేను మీకు చూపిద్దాం అనుకున్నవి. సో నేను చూపించే బ్లౌజ్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను.